హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా నేను సింహాచలం పెళ్ళికి వెళ్తున్నానని చెప్పి. ఆంధ్రప్రదేశ్లోని ఇది ఒక పుణ్యక్షేత్రం అన్నమాట సింహాచలం. ఇక్కడ చూడండి, కొండల కొండపైన గుడి ఉంటుంది. నేను అక్కడికి వెళ్ళాక లైవ్ కూడా పెట్టాను. కాకపోతే అక్కడ సిగ్నల్ సరిగా రాకపోవడంతో లైవ్ సరిగా రాలేదు. మనం మా ట్రావెలింగ్ అయితే పూర్తయింది. దర్శనం పూర్తయిన తర్వాత మేము తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు నేను వ్యూ మొత్తాన్ని వీడియో తీసుకున్నాను. చూడండి, ఎత్తైన కొండల నుంచి వ్యూ చాలా చాలా మంచిగా వస్తుంది చూడండి. మొత్తం అన్ని టర్నింగ్స్ బస్లో వెళ్ళొచ్చు. మేమైతే మా వాళ్ళ మా రిలేటివ్స్ వాళ్ళ కార్లో వచ్చాము రిటర్న్. వచ్చేటప్పుడు మేము హైదరాబాద్ నుంచి డైరెక్ట్ వైజాగ్ నుంచి వైజాగ్ నుంచి సింహాచలం వెళ్ళిపోయాము. వచ్చేటప్పుడు కార్లో మేమంతా కలిసి మళ్ళీ మా ఊరికి తిరుగు ప్రయాణం చేస్తున్నాము. చాలా మంచిగా అనిపించిందండి. దేవుని దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నాకు ఇక్కడ నెట్ సరిగా ఉండకపోవడం వల్ల నేను వీడియో సరిగా పెట్టలేకపోతున్నా. నేను హైదరాబాద్కి వచ్చినాక మొత్తం వీడియోస్ మళ్ళీ నేను అప్లోడ్ చేస్తాను. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూలో. మీరే మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి వచ్చి దేవుణ్ణి దర్శించుకోండి. పైన వెళ్తే అసలు నాకు కిందికి రావాలనిపించలేదు. ద్వారం చూడండి, మేము అందులోంచి ఎగ్జిట్ బయటకు వచ్చేస్తున్నాము. మొత్తం అంతా చాలా టర్నింగ్స్ ఉంటాయి, భయం అవుతుంది, కొంచెం భయం అవుతుంది. కాకపోతే బాగా అభివృద్ధి చేశారు కాబట్టి ఇప్పుడైతే ప్రాబ్లం లేదు. మనకి శ్రీశైలం ఎలా ఉంటుందో సింహాచలం కూడా దేవుడు కొండపైన ఉంటాడు. మా ఫ్యామిలీతో కలిసి అందరం మళ్ళీ తిరుగు ప్రయాణం చేసాము. నాకైతే చాలా బాగా అనిపించింది, అక్కడే ఉండిపోవాలనిపించింది. అలా ఉండిపోలేం కదా, తిరిగి రావాల్సిందే దేవుని దర్శించుకున్న తర్వాత. ఇంకా మా ఊరికి రిటర్న్ వచ్చేసాము. నాతో పాటు మీ అందరికీ చూపిద్దామని నేను మొత్తం అంతా వీడియో తీసుకున్నాను. కాకపోతే నెట్ సరిగా లేకపోవడం వల్ల వీడియోస్ నేను సరిగా అప్లోడ్ చేయలేకపోతున్నాను. హైదరాబాద్ వచ్చినాక మిగిలిన వీడియోస్ అన్నీ నేను మంచిగా అప్లోడ్ చేస్తాను, మీరు మంచిగా చూడొచ్చు. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు, మంచి వీడియోస్ నేను మీకు చూపించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. Thank you friends. Bye అందరికీ. Bye bye.
అలాగే ఉండదు. ఉదయం ఎవరు లేట్ చేశారే?
ఉదయం ఎవరు లేట్ చేశారు కాదు, ఇప్పుడు ఎందుకు లేట్ చేశారు అది చెప్పరా. పొద్దునైతే అందరూ జామ పళ్ళు. మీరంటే.